ఈ దేశ సంపదను కొంతమందికే గుత్తాధిపత్యమిస్తిరి. ప్రకృతి వనరులు ప్రజల సంపదను దోసుకొని తింటుంటిరి. వేల ఎకరాల భూములన్నీ మీ తాతల జాగీరాయను. వందల ఏండ్లుగా మా శ్రమ శక్తి మీ సంపదగా మారెను. కూటికి నోచని ప్రజలను చేసి కాటికి పంపిస్తుంటిరి. ఎన్నడు ఇక ఎన్నడు ఎన్నడు పూర్తిగా అమలు చేస్తిరిర భారత రాజ్యాంగం? ఏనాడు మీరాలోచిస్తిరి సామాజిక న్యాయం? ఏ భారత ప్రభుత్వం అమలు చేసింది అంబేద్కర్ వాదం?
అందరికీ జై భీమ్. నా పేరు N.శ్రీనివాసులు, బహుజన్ సమాజ్ పార్టీ పలమనేరు నియోజకవర్గ MLA అభ్యర్థిని. బహుజన హితాయ, బహుజన వాదాన్ని పలమనేరు నియోజకవర్గంలో వినిపించుటకు బహుజన రథాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ దిశలో భాగంగానే గెలుపు ఓటములు అనేది పక్కన పెడితే పలమనేరు నియోజకవర్గంలో అయితేనేమి, ఈ రాష్ట్రంలో అయితేనేమి బహుజన వాదాన్ని SC, ST, BC, minority, ముస్లిం వర్గాలకు ఒక అధికారాన్ని అందించాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారు, అలాగే మా రాష్ట్ర కోఆర్డినేటర్ అయినటువంటి గుర్రప్ప గారు, రిటైర్డ్ జడ్జి, అలాగే మా జిల్లా ఎంపీ గారు అయినటువంటి జాయింట్ డైరెక్టర్ విజయ్ కుమార్ గారు ఒక దృఢ సంకల్పంతో చిత్తూరు జిల్లాలో అయితేనేమి, మా పలమనేరు నియోజకవర్గంలో అయితేనేమి, కుప్పం నియోజకవర్గంలో అయితేనేమి ఈరోజు బహుజన వాదాన్ని వినిపించాలి, బహుజనులకు రాజ్యాధికారాన్ని అందించాలని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు బహుజనవాదాన్ని, బహుజన రథాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. కాబట్టి పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి బహుజనవాదులందరూ ఏనుగు గుర్తుపైన ఓట్లు వేసి అఖండ మెజార్టీతో నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.